బస్వాపురం రిజర్వాయర్ నుండి గోదావరి జలాలను సాగు తాగునీరుకై ఫిలాయిపెళ్లి కాలువలోకి తక్షణమే నీటిని విడుదల చేసి రైతులకు, ప్రజలకు తాగునీరు అందించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బోరు కృష్ణారెడ్డి, మండల కార్యదర్శి గంగాదేవి సైదులు డిమాండ్ చేశారు. బస్వాపురం రిజర్వాయర్ నుండి గోదావరి జలాలను సాగు తాగునీరుకై ఫిలాయిపెళ్లి కాలువలోకి తక్షణమే నీటిని విడుదల చేసి రైతులకు, ప్రజలకు తాగునీరు అందించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బోరు కృష్ణారెడ్డి, మండల కార్యదర్శి గంగాదేవి సైదులు డిమాండ్ చేశారు. ఫిలాయిపెళ్లి కాలువలోకి వెంటనే నీటిని విడుదల చేసి రైతులకు, ప్రజలకు సాగునీరు అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం చౌటుప్పల్ మండల కార్యదర్శి వర్గ సభ్యులు కందాల రంగారెడ్డి స్మారక భవనం నందు సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు రాగిరి కృష్ణయ్య అధ్యక్షతన జరగగా, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బోరుగు కృష్ణారెడ్డి పాల్గొని మాట్లాడుతూ, చౌటుప్పల్ మండలంలోని రైతాంగానికి కీలకం తాగునీరు ఉపయోగపడుతుందన్న ఫిలాయిపెళ్లి కాల్వ మరమ్మతులు, వెడల్పు, లోతు కోసం నీటిని బంద్ చేసి నెల రోజులు పూర్తి చేసి సాగునీటిని విడుదల చేసి ఇస్తామని చెప్పి నిర్లక్ష్యం వహిస్తున్న ఇరిగేషన్ అధికారులను ప్రశ్నించారు. ఇప్పటికే అనేక మంది రైతులు నారు పోసుకొని నీటి కోసం ఎదురు చూస్తున్నారని, నారు ముదిరిపోయి ప్రమాదం ఉందని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కాలువ పనులు పూర్తి చేసి తక్షణం నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేకపోతే రైతాంగాన్ని సమీక్షించి ఆందోళన చేపడతామని కృష్ణారెడ్డి ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో షిర్గా సంజీవరెడ్డి, కొజ్జా బాలయ్య, వింతల సుదర్శన్, బోయ యాదయ్య తదితరులు పాల్గొన్నారు.